జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో ఇరవై రెండో రోజు. అంటే మన అమ్మ ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించి ఇరవై ఒక్క రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని ఇరవై రెండో రోజులోకి అమ్మ అడుగిడింది. ఈ ఇరవై ఒక్క రోజులు అమ్మ చాలా దివ్యమైన జ్ఞానాన్ని మన అందరికీ అందిస్తూ పాసురాలను గానం చేస్తూ వెళుతోంది. మొదటి రోజున అమ్మ కాలాన్ని ప్రార్థన చేసింది. రెండో రోజు శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే ఆరు నియమాలు ఉంటాయని చెప్పి ఆ నియమాలను మనకు తెలియజేసింది. అదేవిధంగా మూడో పాసురంలో ఈ వ్రతాన్ని చేయడం వల్ల, ఈ ధనుర్మాస వ్రతాన్ని చేయడం వలన ఫలితం ఏం పొందుతామనేది అమ్మ తెలియజేసింది. నాలుగో రోజున ఈ ధనుర్మాస వ్రతానికి ప్రాథమికంగా కావాల్సింది స్నానం. మార్గశీర్ష స్నానానికి వర్ష దేవుణ్ణి ప్రార్థన చేసింది అమ్మ. ఐదో రోజు అమ్మ సకులు వేదాంతులు ధర్మ సూక్ష్మాలు తెలుసున్నవారు ఉన్నారు కాబట్టి వారి మనసులో ఎక్కడో భగవంతుడు ఏంటి, మనకు దర్శనం ఇవ్వటం ఏంటి అనుమానం అనేది ఉంది. ఆ అనుమానాన్ని అమ్మ పటాపంచలు చేసింది. తర్వాత ఆరో రోజు ఆరో పాసురంలో అమ్మే స్వయంగా తానే వెళ్ళి గోపబాలికని మేలుకొల్పడానికి ప్రయత్నం చేసింది. అందులో భాగంగా మొదట చిన్న గోపబాలిక ఇంటికి అమ్మ వెళ్ళింది. పక్షుల ధ్వనులు, ఆలయంలో శంఖధ్వని వినిపించట్లేదా అని అమ్మ బయట నుంచి పలకడం జరిగింది. తాను చిన్న అమ్మాయి కాబట్టి మాట్లాడలేకపోతుంది, ఎలా లేవాలో తెలియట్లేదని అమ్మ తాను లేచినటువంటి గుర్తుల్ని చెప్పింది ఆరో పాసంలో. ఏడో పాసనంలో ఈ గోపబాలిక అందరికీ నాయక లోపల పడుకుని ఉంది. అప్పుడు అమ్మ చెప్తోంది, భరద్వాజ పక్షులు ఉన్నాయి, ఆ పక్షులు మాట్లాడుకుంటున్నాయి ఎడబాటు గురించి, ఆ భరద్వాజ పక్షులు ఆ ధ్వని నీకు వినిపించట్లేదా? అదేవిధంగా గోపబాలికలందరూ పెరుగు చిలుకుతున్నారు, ఆ ధ్వని కూడా నీకు వినిపించట్లేదా? ఓ నాయక లేవమ్మాలే, మనం ధనుర్మాస వ్రతాన్ని చేస్తున్నాం, నువ్వు లేకపోతే ఎలాగా అని అమ్మ ఏడో పాసనంలో చెప్పింది. ఎనిమిదో పాసనంలో గుర్రం రూపంలో వచ్చి కేసి దవడలను చీల్చివేసిన దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవాన్ని సేవిద్ద సేవించడానికి మేము వెళ్తున్నాం, నువ్వు పడుకుంటే ఎలాగా అని చెప్పి గోపబాలికని అమ్మ లేపడం జరిగింది. తొమ్మిదో రోజున ఓ పాసురంలో, ఓ మామ కూతురా, నువ్వు మూగదానివా చెవిటిదానివా, మేము ఇలా శ్రీకృష్ణుని కీర్తిని గానాన్ని చేస్తుంటే, గానంగా చేసుకుంటూ వెళుతుంటే నువ్వు ఇంకా రావట్లేదా? నీ ఇంటి చుట్టూరు కూడా దీపాలు పెట్టావు, మీ ఇంట్లో శ్రీకృష్ణుడు ఏమైనా ఉన్నాడా? రావమ్మారా, మనం అందరం కూడా చక్కగా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందుదాం అని చెప్పి అమ్మ తొమ్మిదో పాసురంలో చెప్పింది. పదో పాసురంలో శ్రీకృష్ణుడు నీ ఇంటి పొరుగువాడని మాకు తెలుసులే అమ్మా, ఓ అదృష్టవంతురాలా, లేవమ్మాలే, కుంభకర్ణుడు నీకేమైనా నిద్రనేమైనా దానం చేశాడా ఏమిటి అని అమ్మ చక్కగా పదో పాసురంలో చెప్పింది. ఇంకా పదకొండో పాసురంలో అడవి నెమలి ఎలా అవుతే ఉంటుందో అటువంటి కేసరు పాశాలు కలిగిన దానా, మేము నూరారా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని మేము గానం చేస్తూ పోతుంటే నువ్వు పడుకుంటావా, రావమ్మా రా అని చెప్పి అమ్మ పదకొండో పాసురంలో చెప్పింది. పన్నెండో పాసురంలో వారు నిత్యకర్మలన్నీ వదిలేసి గోవు నుంచి పొదుగు నుంచి పాలు కూడా పెతకడానికి సమయం లేకుండా శ్రీకృష్ణుని మీద భావంతో ఉన్నారు. ఆ సమయంలో అమ్మ వెళ్ళి గోపబాలికను లేపుతోంది. అమ్మా, కింద పాలధార ఉంది, పైనేమో మంచుతో మేము తడిసిపోతున్నాం, మధ్యలో మా హృదయం శ్రీకృష్ణుని యొక్క కళ్యాణ గుణాలతో తడిసిపోతుంది. అమ్మా నువ్వు రాకపోతే ఎలాగరా తల్లి, రామ్మా మనం అందరం కలిసి శ్రీకృష్ణుని గానామృతం చేద్దాము రామ్మా అని చెప్పి అమ్మ గడప దగ్గరికి వెళ్ళి అమ్మ లేపడం జరుగుతుంది. పదమూడో పాసురంలో రాముడు కృష్ణుడు ఒకటేనండర్రా అని చెప్పి ఆ గోపబాలికి అందరికీ కూడా అమ్మ చెప్పడం జరుగుతుంది. అలాగే శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు అనే విషయాన్ని అమ్మ చెప్పి అక్కడ ఉన్న గోపబాలికని ఇంకా పడుకున్న చాలేమ్మా లేవమ్మా అని చెప్పి అమ్మ లేపడం జరుగుతుంది. ఇంకా పద్నాలుగో పాసురంలో ఈ వేదోక్తమైంది ఇది అని అమ్మ చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ ధనుర్మాస వ్రతం ఏదైతే చేస్తున్నామో సప్రమాణికంగా ఉన్నటువంటిది అని అమ్మ చెప్తూ ప్రత్యక్షం అనుమానం ఆప్తవాక్యాలను అనుసరించేవారు ప్రామాణికులు. ఆ ప్రామాణికులు ఏదైతే చెప్తారో దాని ప్రకారంగా మనం నడుచుకుందామని చెప్తూనే ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుంటున్నాయని అమ్మ చెబుతూ ఆ లోపల ఉన్న గోపబాలికని లేపడం జరిగింది. పదిహేనో పాసురంలో ఇక్కడ సంవాదం అనేది ఉంటుంది. ఎలాంటి సంవాదం అంటే, ఈ అమ్మాయి ఇది వరిలో నేను ధనుర్మాస వ్రతానికి వస్తానని చెప్పింది గోపబాలిక, లోపల పడుకుంది. ఇప్పుడు ఆ అమ్మాయి లోపల నుంచి అంటుంది, అందరూ వచ్చారా అని. లోపల నుంచి గోపబాలిక అడగంగానే అమ్మ అందరూ వచ్చారు, నువ్వే రాలేదు, రావమ్మా రా, ఎంతో విఘ్నత కలిగిందని నువ్వు పడుకుంటే ఎలాగమ్మా, రావమ్మా అని చెప్పి అమ్మ ఆ పదిహే పదిహేనో రోజు పాసనంలో చెప్పడం జరిగింది. అంటే ఆరో పాసన నుంచి పదిహేనో పాసనం వరకు దాదాపు ఈ పది మంది ఈ దివ్యజ్ఞాన సంపన్నుల్ని అమ్మ శ్రీకృష్ణుని తోటకి తీసుకువెళుతోంది. పదహారో రోజున దివ్యజ్ఞానులైన గోపబాలికలతో పాటు అమ్మ నందగోప భవనానికి చేరుకుంది. అక్కడ రక్షక భటులు ఆపుతారు. ఆపిన తర్వాత కొన్ని ప్రశ్నలు వేస్తారు, దానికి సమాధానాలుగా అమ్మ చెప్తుంది. ఇంకా పదిహేడవ పాసురంలో ఎవరైతే రక్షక భటులు ఉన్నారో అమ్మ వాళ్ళని నందగోప భవనంలోకి పంపిస్తారు. వెళ్ళంగానే అమ్మకి నంద నందగోపుడు, యశోద, తర్వాత ఇంక రెండు మూడు పానుపులు కనిపిస్తాయి అక్కడ వాళ్ళు పడుకున్నవి. ఆ పానుపులు కొంచెం రెండు మూడు దాటి వెళ్ళంగానే అక్కడ ఏదో కాలికి కంకణం ఉన్నట్టు ఉంటుంది. బహుశా శ్రీకృష్ణుడే అనుకుని అక్కడ ప్రార్థన చేస్తారు. చేయంగానే బల బలదేవుడు వచ్చి ఇక్కడ లేడు శ్రీకృష్ణుడు, నీలాదేవి భవనంలో ఉన్నాడని చాలా స్పష్టంగా చెప్తారు. పద్దెనిమిదో పాసురంలో అమ్మవారు అమ్మ వెళ్ళి నీలాదేవి భవనానికి వెళ్తారు. కృష్ణావతారంలో నీలాదేవిని పురుషకారంగా మనం అందరం తెలుసుకుంటాము. అందుకనే అమ్మని ప్రార్థన చేస్తే ఎక్కడైనా ఎప్పుడైనా ఏ దేశంలో అయినా ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ముందుగా అమ్మని దర్శనం చేసిన తర్వాత అయ్యవారిని దర్శనం చేయాలని అమ్మ చెబుతూ అమ్మ అమ్మవారిని నీలాదేవిని ప్రార్థన చేస్తుంది. ఓ అందమైన దానా, తామరల వల్లే ఉన్న నీ హస్తాలతో తలుపు తీయమ్మా, నేను స్వామివారిని దర్శనం చేసుకుంటాం మేము అని గోదామాత చెప్పడం జరిగింది. పంతొమ్మిదో పాసురంలో మన ఆండాళ తల్లి అంటోంది, క్షణకాలం కూడా స్వామిని వదలకపోతే ఎలాగ తల్లి, నువ్వు అలా విరహాన్ని భరించలేకపోతే ఎలాగమ్మా అని కొద్దిగా నిష్ఠూరంగా మాట్లాడటం అనేది జరుగుతుంది పంతొమ్మిదో పాసురంలో. దాంతో ఇరవయో పాసురంకి వచ్చేప్పటికి స్వామివారికి నీలాదేవి నిజానికి లక్ష్మీ ప్రతిరూపము, పరిపూర్ణురాలు ఆవిడ. ఆవిడ కఠినంగా మాట్లాడటం వలన స్వామికి కొంత కోపం వస్తుంది. అప్పుడు వెంటనే వీళ్ళు గ్రహించి అమ్మవారిని కూడా మేలుకొలుపుతారు. అమ్మా మేలుకో అమ్మా, నువ్వు విసినికర్ర అద్దం మాకు ఇప్పించు, స్వామితో మేము మంగళ స్నానాలు ఆచరించాలి, స్వామిని యొక్క గానాన్ని మేము కీర్తిస్తున్నాము, గొప్పతనాన్ని కీర్తిస్తున్నాము, గానం చేస్తున్నాము అని చెప్పి ఇరవై పాసురంలో చెప్తారు. ఇరవై ఒకటో పాసురంలో ఆ శ్రీకృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన చేసినటువంటి పూర్వ పరిస్థితులను చెబుతూ కీర్తిస్తూ, వేదాదులచే నిర్ధారింపబడిన ప్రమాణాలు కలిగినటువంటి ఓ స్వామి, దేవతల్లో శ్రేష్ఠుడా లేవయ్యా, నీ పాదాలను మేము పట్టుకుందామని వచ్చాం, నీ యొక్క దివ్యమైన ఆశీస్సులను పొందుదామని వచ్చాం, మమ్మల్ని అనుగ్రహింపు తండ్రి, మేము ఎంతో చక్కగా ఈ ధనుర్మాస వ్రతాన్ని చేశాం తండ్రి, నువ్వు మాకు అనుగ్రహించు తండ్రి అని చెప్పి ఇరవై ఒకటో పాసంలో కోరుకున్నారు. ఈరోజు అమ్మ మనందరినీ కూడా ఇరవై రెండో పాసంలోకి అడుగు పెట్టించింది. ఈరోజు అమ్మ ఏం చెప్తుందనేది మనం తెలుసుకున్నాం. మనిషి వస్తువులను సంపాదించడం, వాటిని అనుభవించడం తప్పు కాదు. అవి నా వల్ల అనుకోవడం మాత్రం తప్పు. నేను చేశాను కాబట్టే వస్తున్నాయి అనుకోవడం తప్పు. నీకు ఒక ఉద్యోగం భగవంతుడు అనుగ్రహం వల్ల వచ్చిందనుకోండి, అంతవరకు బాగానే ఉంది. కానీ నేను లేకపోతే కార్యాలయంలో ఏమీ జరగదు, ఎవరూ ఏం చేయలేరు అనే ఆలోచనలో మాత్రం ఉండద్దు. నువ్వు ఉన్నా లేకపోయినా ఆ కార్యాలయం యొక్క క్రమానుగత సరళి ఆగదు. అక్కడ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నీకు నేను అనే గొప్పతనం వచ్చింది. వారు వారు వారి పనులు ఆపితే నీ గొప్పతనం ఏంటో బయటపడుతుంది. అందరూ కలిసి చేసినప్పుడే ఆ పని ఆ పనికి నీకు విలువ పెరుగుతుంది. దయచేసి అంతా నాతోనే జరుగుతుంది అనుకున్నవారు ఆ భావంలోంచి బయటికి రండర్రా అని అమ్మ ఇక్కడ చెబుతోంది మనకి. భగవంతుడిచ్చింది అనుకుంటే అన్నీ మనకు సుఖంగా ఉండేటట్లే చేస్తాడు. నేను ఆర్జిస్తున్నాను అనుకుంటున్నావా, చుట్టూ ఉండేవాడితో నిన్ను వదిలేస్తా, నీవే కాపాడుకో అని వదిలేస్తాడు. ఎంతవరకు మనం రక్షించుకోగలమండి? ఒకసారి ఆలోచించండి. మన ఆయన వదిలేస్తే మనం ఎంతవరకు రక్షించుకోగలం? నువ్వే ఇచ్చావు స్వామి, నీ ద్వారానే నేను నడుస్తున్నాను అనుకుంటే ఆయనే రక్షించుకుంటాడు. అబేబే కాదు నేనే అనుకున్నా అంటే నిన్ను వదిలేస్తాడు ఆయన. అప్పుడు నువ్వే రక్షించుకోవాలి నిన్ను నువ్వు. ఈ భూమి మీద అభిమానులు అభిమానం పెంచుకోవచ్చు, తప్పులేదు. అంతలా పెంచుకుని భగవంతుడికి దూరం అవ్వకూడదు. మన చుట్టుపక్కల ఉండే వాటికి మనం అభిమానం పెంచుకోవచ్చు, కానీ భగవంతుడి కన్నా కూడా తక్కువ అభిమానమే ఉండాలి. అయితే అన్నీ వదిలేసి భగవంతుని కూడా వదిలేసి చుట్టుపక్కల వాడి మీద బతికితే ఏంటంటే ఆ బతుకు ఉపయోగమే ఉంది. అందుకే భగవంతుడి నామాన్ని పట్టుకోండి అని చెప్తున్నాడు అమ్మ ఇక్కడ. భగవంతుడి నామాన్ని కీర్తించండి అని చెప్తోంది అమ్మ ఇక్కడ చాలా స్పష్టంగా ఈ పాసురంలో. కేవలం బాహ్యంగా బాహ్యంగా నామాన్ని పారాయణలు అనే పేరుతో పెట్టి చేయడం గొప్ప కాదు, ఓ పారాయణలు చేసేయడం గొప్ప కాదు. మానసికంగా నామాన్ని తలచాలి. లోపల ఉంటే తప్ప బయటికి శారీరక చర్యగా మారి వస్తుంది. లోపల భగవంతుడిపై ప్రేమ కలిగితేనే భగవంతుడి ప్రేమ వల్ల ఏర్పడ్డ వికారాలు, చర్యలు వాటంతటవి ప్రకటితమవుతాయి. ఉదాహరణకి పండుకి లోపల నుండి పక్వత ఏర్పడితేనే రంగు వాసన సహజంగా వస్తుంది. లోపల ఏమీ లేకుండా పారాయణలు ఎన్ని చేస్తే ఉపయోగం ఏముందండి? ఎన్ని సహస్రనామాలు చదివితే ఉపయోగం ఉంది? తాదాత్మ్యం పొందనటువంటి మనసుతో సహస్రనామాలు చదివితే ఉపయోగం ఏముంది? ఏదో బట్టీలాగా చదువుకుంటూ వెళ్తే ఏంటి ఉపయోగం? అదే అమ్మ చెప్తోంది. ప్రహ్లాదుడు, నమ్మాళ్వారు లాంటి వారు కూడా అట్లా బయటకు వచ్చిన వాళ్ళే. లోపలున్నది తాదాత్మ్యం పొంది బయటకు వచ్చింది, బయట వచ్చేది కాదు, లోపల ఉండాలి అది. అందుకే అటువంటి వారు ప్రహ్లాదుడు, నమ్మాళ్వారు, ధ్రువుడు ఇలాంటి వారిని ప్రపన్నులు అంటారు. చేతితో పట్టుకున్న వస్తువులను వదిలేస్తాం, కానీ మనం ఎక్కడా కూడా మనసుతో పట్టుకున్న వాటిని వదిలేయలేము. ప్రహ్లాదుడు ఎంతటి గొప్పవాడు! హిరణ్యకశిపుడు ఎంత ప్రయత్నం చేసినా ప్రహ్లాదుడిని ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే ప్రహ్లాదుడు ఏం పట్టుకున్నాడు? నారాయణ్ణి మనసుతో పట్టుకున్నాడు, చేత్తో కాదు, మనసుతో పట్టుకున్నాడు. కాబట్టి మనసుతో పట్టుకున్న వాటికి ఎవ్వరూ వదిలించలేరు. ఒకసారి మనసుతో నారాయణ నామాన్ని పట్టుకుంటే ఎవరో కాదు, మనం వది మనం కూడా వదిలించుకోలేము. ఇదే విషయాన్ని నమ్మాళ్వారు కూడా చెప్తున్నారు. ఆయన, నేను ఈ నారాయణ్ణి మర్చిపోవాలని అనుకుంటున్నాను, కానీ నన్ను వదలటం లేదు ఆయన, ఈ నామం కూడా నన్ను వదలట్లేదు అనుకున్నాడు. ఊర్లో ఆలయం ఉంది, ఎక్కడ చూసినా నారాయణ నామమే, నారాయణ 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 నారాయణే వినిపిస్తూనే ఉంటుంది. మరిచిపోదామంటే ఒక్కసారి ఊరు బయట పాడుపడిపోయిన ఇంట్లోకి వెళ్ళి గోడ చాటును దాక్కున్నాడు ఆయన. ఈ నారాయణ మంత్రాన్ని వదిలేద్దాం మనం అని. అక్కడి నుండి వెళ్ళే ఒక కూలివాడు అలిసిపోయి ఆ గోడ వద్దకు వచ్చి నారాయణ నారాయణ అని విశ్రమించాడు. అయ్యో, ఎక్కడికి వెళ్ళినా ఈ నామం నన్ను వదలట్లేదేంటి అని అనుకున్నారట. అంటే ఆ సేల్వనారన్ ఎండ్రపుల్ కేట్టలం మల్లుం కప్పనిన్ని, ఆ నారాయణ యొక్క నామం ఒక్కసారి వినగానే ఏమిటో తెలియకుండా నేత్రాల్లోంచి ఆనంద బాష్పాలు అలా కారిపోతూనే ఉంటాయి. హృదయం ద్రవించిపోతుంది. ఈ మనసు వెళ్ళి ఆ నామంతో కలిసిపోతుంది. ఎంత తొలగిద్దామన్నా తొలగడం లేదు అని అంటారు మన నమ్మాళ్వారు. నిజానికి శారీరకంగా ఉన్న కులం మన శరీరం వదిలేకపోతుంది. మన శరీరంతో వచ్చిన కులం శరీరం వెళ్ళిపోతే పోతుంది. ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఆత్మకు కూడా కులం ఉంది. అది ఏంటి ఆత్మ కులం ఏంటి అనుకుంటున్నారా? మనల్ని భగవంతుడికి అర్పించుకోవడంలో ఏర్పడుతుంది అది. అలా అర్పించుకున్న వారి కులాన్ని ప్రపన్న కులం అంటారు. అంటే ఈ ఆత్మ భగవంతుడిని అర్పించుకోవడాన్నే ప్రపన్న కులం అంటారు. ఇది నిజంగా చెప్పాలంటే ఎవరు ఏర్పరచుకున్న విశ్వాసం వల్ల వారికి కలుగుతూ ఉంటుంది. మనం నశ్వరమైన సంపదలను ఆర్జించి సంతోషపడుతూ ఉంటాం. వాటిని అనుభవించేంత కూడా చేతకాని వారమే. నిజంగా చెప్పాలంటే భగవంతుడిపై విశ్వాసం ఏర్పడ్డాక మనం సంపాదించిన సంపాదన భగవంతుడిది, చేసే ప్రతి కార్యం భగవంతుడికి చేసే కైంకర్యం అవుతుంది. అట్లా ఏర్పడ్డాక మనం చేసే ప్రతి పని వలన ఆనందం ఏర్పడుతుంది. అందుకనే తిరుమంగై ఆళ్వారు ఇలా అంటారు, సెల్వం తంగిండుం కులందరున్. నామాన్ని పరిపూర్ణంగా తెలుసుకుంటే గొప్ప కులాన్ని ఇస్తుంది, గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బయట ఐశ్వర్యాలు ఎన్ని ఉన్నా మనిషి సంతృప్తిగా ఉండలేడు. లోపల ఉండాల్సిన ఐశ్వర్యం ఉంటే వాడు ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతాడో. బయట ఐశ్వర్యం ఎంత లేకపోయినా వాడు లోపల ఐశ్వర్యం, ఈ భగవంతుడు అనే ఐశ్వర్యం, నామం అనే ఐశ్వర్యం లోపలుంటే ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతాడు. మనిషిలో ఉన్న జ్ఞానం ఒక్కసారి వికసిస్తే మనిషి తనకి ఉండాల్సిందేంటో తెలిసి ప్రవర్తిస్తాడు. లీలాశుకుడు కూడా భగవంతుని నామానికి దాసోహం అయిపోయాడు. ఆయన కూడా భగవంతుని ఎప్పుడు చూస్తానా చూస్తానా అని పరితపించాడు. ఆయన పరితపిస్తూ ఏమన్నాడు? మధురతస్మితామృత విముగ్ధముఖాంబురుహం మదసిక పించలాంచిత మనోజ్ఞ కచ ప్రచయం విషయ విషామిషగ్రసన గృధ్నని చేతసి మే విపుల విలోచనం కిమపి ధామ చ కాస్తి చిరం. దివ్యమైన తేజస్సుతో వెలిగిపోయే బాలకృష్ణుని ముఖము మధురమైన చిరునవ్వు అనే అమృత మకరందం వలె మరింత శోభాయమానంగా ఉంది. తలలో పింఛం ధరించిన ఆ తేజోమూర్తికి విశాలమైన కళ్ళు మరింత అందాన్నిచ్చాయి. ఆ బాలకృష్ణుని సందర్శనము లౌకిక సుఖాల గురించిన కోరికలనే విషాన్ని హరించే శక్తిని కలిగి ఉంది. అందువల్ల అందరూ ఆయన దర్శనం కోసం ఆరాటపడతారు. నేను కూడా అటువంటి ఆశతోనే ఆయన దివ్య తేజాన్ని గానం చేయడానికి పూనుకున్నాను అన్నారు లీలాశుకుడు అంటే బిల్వమంగళుడు. అంటే మొత్తం మీద భగవంతుని నామాన్ని పట్టుకోండి, భగవంతుని కీర్తించండి అని అందరూ చెప్పిన వారే. ఇక్కడ అమ్మ కూడా అదే చెప్తోంది, భగవంతుని నామాన్ని పట్టుకుంటారా, ఆయన పట్టుకుంటే చాలు, మేము ఎంతో ఇరవై ఒక్క రోజులు వ్రతదీక్ష చేసి వచ్చాము స్వామి అని స్వామి గొప్పదనాన్ని, స్వామి నామాన్ని అమ్మ కీర్తిస్తూ చక్కగా పాసురాన్ని పాడి వినిపిస్తోంది. అంగన్మన్యాలత్ అరసర్ అభిమాన పంగమాయ్ పందునిన్ పళ్ళి కట్టిల్ కీళే సెంగమిరుపార్పోల్ పందు తలై పెయ్తోం కింగిణి వాய்చేయదు தாமரை புப்போலே சங்கன் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்குளம் அதித்தியனும் எழுந்தராய் போல் அங்கண் இறங்கண்குண்டு எங்கள் மே நோக்குதியேல் எங்கள் మేల్ శాంబం ఇళిందు ఏలోరెంబావాయ్. ఎంత చక్కగా అమ్మ ఆ పాసురాన్ని పాడి వినిపించిందో. అంటే స్వామి యొక్క గొప్పతనాన్ని ఇక్కడ చెప్తోంది అన్నమాట. ఏమని చెప్తోంది? అంగన్మాన్యాలత్తరసర్, ఈ అందమైన భూమి మీద అభిమాన భంగమాయ్ అభిమాన భంగమాయ్ వందు అభిమానులను వదులుకొని వచ్చి అభిమానులను వదులుకుని వచ్చి నిన్ పళ్ళిల్ కట్టిక్కీళే నీ పడక మంచం కింద దాగి ఉండే రారాజుల వలె మేము వచ్చామయ్యా. మనిషి తన శరీరం మీద కూడా అలాగే అభిమానం కలిగి ఉన్న ఉంటున్నాడే. చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహించుకునేలాగా మన శరీరం మారిపోతుంది. ఈ అభిమానాల్ని మనిషి వీడాలి. అన్నీ భగవంతుడు ఇచ్చినని భావించాలి. నాకేదో నన్ను పొగిడేస్తున్నారు, మాలలు వేసేస్తున్నారు, నాకు ఇవి చేసేస్తున్నారు, అవి చేసేస్తున్నారు, నువ్వెవరు చేయించుకోవడానికి? ఆయన చేయిస్తున్నాడు నీకు, నీ గొప్పదనాలు కావు. ఈ దేహాలపై అభిమానాన్ని పెంచుకుని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తున్నామో ఆ అభిమానాలన్నీ వదులుకుని నీ పద సన్నిధి చేరామయ్యా. మాకు శాల్వాలు కప్పుతున్నారు, దండలు వేస్తున్నారు, ఇవేమి కావు, నీ పద సన్నిధిని చేరామయ్యా. ఎవరైనా వదులుకుని రావాల్సిందే కదా, నిన్ను చేరాలంటే అవన్నీ వదులుకు రావాల్సిందే. మనలాంటి సామాన్యులకి అది సులభం, చతుర్ముఖ బ్రహ్మాదులకు అన్ని లోకాలను వదులుకు రావాలంటే అది కష్టం కదయ్యా. కానీ తరించాలి అంటే ఆయన కూడా వదులుకు రాక తప్పదు. మేము వదులుకున్నట్టే ఆయన వదులుకోవాలి. సంగం ఇర్పాల్పుల్ అయితే అయితే వాళ్ళు ఒంటరిగా ఉంటే ఎవరైనా శంకిస్తారేమో అని గుంపులు గుంపులుగా ఎట్లా అయితే చేరి ఉన్నారో మేం కూడా నీ వద్దకు అలాగే చేరామయ్యా, మేము కూడా అలాగే వచ్చాం నీ దగ్గరికి. వంద తలై పెయ్యిపో పెయ్యిద్దుం.
వందు తలైపెయ్యిద్దుం. ఈ చేరడం కూడా మాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే, ఇది మా ప్రయత్నం కాదయ్యా, నువ్వే చేయించావు. ఇది దురభిమానంతో మేము తప్పించుకుని తిరుగుతుంటే మాపై లేని సుకృతాలు మా మీద ఆరోపణ చేసి మాకు ఎంతలా ఉపకారం చేసావని మేము ఎప్పుడూ అనుకోలేదు. మాకు ఎక్కడో గుర్తులేని స్థితిలో మేము ఉంటే ఒక శరీరాన్ని ఇచ్చి, ఇంద్రియాలనిచ్చి, జ్ఞానాన్నిచ్చి, మహానుభావులను మాకు పరిచయం చేసి, వారి ఉపదేశాలు వినేటట్లుగా మమ్మల్ని చేసి, మాలో ఉన్నటువంటి మమ్మల్ని మలిచి సంస్కరించి, మాలో నీపై ద్వేషాన్ని తగ్గించి, నీపై ప్రేమని కలిగించి, నీ సన్నిధికి పరుగు పరుగున పరుగు పరుగున వచ్చే విధంగా చేసేవయ్యా. నువ్వు మామూలు సామాన్యమైన వాడు ఏటయ్యా, నువ్వు లోపల పడుకున్నవాడివి నువ్వు. ఇదంతా నీవే చేసిన ప్రయత్నం కదయ్యా. నీ కృషి ఫలితం ఫలించేటట్లు చేయడానికే వచ్చాం మేము. ఇక నీ సన్నిధికి చేరాం, ఇక మాకు ఫలితం దక్కాలి కదా. నువ్వు మీ సన్నిధికి ఎంత కష్టపడుతూ వచ్చామయ్యా, అంతా నువ్వే చేయించావు, మరి నువ్వు కనిపించకపోతే ఎలాగయ్యా అని అంటూ కింగిన్వాయ్ చెయ్యదు. చిన్న చిన్నటి సిరిమువ్వ గజ్జలు ఒక గీతగా కనిపిస్తాయే, అలాగే కనిపించే అనే కనిపించే ఆ నేత్రాల్ని తామరై పుప్పోలే పద్మాల్లాగా సెంగన్ సెరుచ్చిరిదే అందముగా మెల్లి మెల్లిగా ఎమ్మెల్ మాపై విరయావో ప్రసరించేటట్లు చెయ్యి. తింగళం చంద్రుడు చల్లటి చూపులాగా అదిత్యనం సూర్యుడి కాంతి వలె ఎరుందరోప్పుల్. ఎంత చక్కగా చెప్తున్నారమ్మా. ఎరుందరాప్పుల్ ఇద్దరూ కలిసినట్లుగా ఉంది. ప్రేమించే వారికి ప్రేమను కురిపించేటట్లు, ద్వేషించే వారికి ప్రతాపం కలిగి ఉంటాయి ఆ చూపులు. నిన్ను ప్రేమిస్తే ప్రేమగా ఉంటావు, ద్వేషించేవారు వస్తే నీ ప్రతాపం ఏంటో నీ కళల్లో తెలుస్తుంది. మరి ఈ రెండూ ఒకసారి సంభవిస్తాయి అంటే సంభవిస్తాయి. ప్రసన్నం ఆదిత్యం వర్చసం రామం అంటారు. సూర్యుడు తన ఆధ్యాత్మిక కాంతిని చంద్రుడి చల్లటి చూపులో ఎలా ఉంటుందో మాకు నీ చూపులు అందించు అంటూ తప్పు తప్పు అంగన్ని రెండు ఆ కళ్ళు అవే. నీ కళ్ళను పోల్చడానికి ఏ ఉపమానం లేదయ్యా, ఏం పోలిస్తాం? ఇందాక చెప్పింది కూడా తప్పేనయ్యా. నీ నీ కళ్ళని ఏ ఉపమానం ఉంది మేము పోల్చడానికి? కొండు ఎలంగై వాటిని మాపై పడేటట్లు చెయ్యి. నోక్కిదియేల్ ఎంగ ఎంగళ్ళన్ నోక్కిదియేల్ ఎంగళ్మీల్ ఆ చూపులు మాపై పడితే శాపం ఇరిందు, మాకున్న శాపాలన్నీ తొలగిపోతాయ్యా. అహల్యకున్న శాపాన్ని నీ పాద స్పర్శ ఎలా పోగొట్టేసో మాకు తెలుసులే, నువ్వు లోపల పడుకున్నా మాకు అవన్నీ తెలుసు మాకు. నీ పాదానికి నీ పాద స్పర్శకి అంత శక్తి ఉందయ్యా. చంద్ర పుష్కరిణిలో స్నానమాడితే దక్షుడికి శాపం ఎలా అవుతే పోయిందో మాకు నీ కళ్యాణ గుణ పుష్కరిణిలో స్నానం కావాలి. శివుడికి బ్రహ్మతల తీసి శాపం నీ వక్షస్థల స్పర్శతో తొలగించింది మాకు, అది కావాలి. మాకు తెలిసిలేవయ్యా నువ్వు చేసిన పనులన్నీ, నిన్ను ఎడబాసి ఉండడమే మాకు శాపం. నువ్వు అనుగ్రహించాలి, నువ్వు అనుగ్రహిస్తేనే మాకు అన్నీ కూడా బాగుంటాయి. నీ చూపు నాపై పడిందయ్యా, ఇక నా పాపాలన్నీ కూడా పోతాయి అని శబరి అన్నట్లుగా మన వాళ్ళు ఈ గోపికలందరూ కూడా ఆయన చూపులు మనమే ప్రసారించే విధంగా స్వామిని కోరుతూ తమ అనన్య తత్వాన్ని తెలుపుతూ, భక్తి తత్వాన్ని తెలుపుతూ ఇవన్నీ ఆయన చేసుకున్నవే అని భావిస్తున్నారు. ఇక స్వామిని చేరే వరకే శాస్త్రాలు, మనం స్వామి దగ్గరికి వెళ్ళే వరకే శాస్త్రం, ఆ తర్వాత శాస్త్రం ఏంటి? స్వామిని కలిసిపోయాం మనం. స్వామిని పొందడానికే మనకి ఈ శాస్త్రాలన్నీ కూడా. శాస్త్రాలు ఇకపై ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళేంతవరకే, ఆ తర్వాత మాటలు వినవు, తప్పదు కదా ఇంకా. కాబట్టి చక్కగా చెప్తున్నారు అన్నమాట. రెండు కన్నుల చూపులు ఒకే పర్యాయం మా మీద ప్రసరించేటట్టు చేయి తండ్రి, మాపై ఇంతకాలం ఉన్న పాపాలు, మా పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోగొట్టు తండ్రి. ఇది మేము ఒక అద్వితీయమగు భవ్యమగు పాసురాన్ని మేము గానం చేసుకుంటూ వస్తున్నాం తండ్రి అని చెప్పి శ్రీకృష్ణుణ్ణి పడుకున్న లోపల పడుకున్నటువంటి శ్రీకృష్ణుణ్ణి నీలాదేవితో సహా వీరు ప్రార్థన చేస్తారు ఇరవై రెండో పాసురంలో. రేపు ఇరవై మూడో పాసురంలో మనం కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.